Hi, welcome to TS News. Match number 17, 17th edition. ఈ రోజున Gujarat Titans versus Punjab Kings జట్ల మధ్యన అహ్మదాబాదులో రాత్రి 7:30కి మ్యాచ్ జరగబోతోంది. గుజరాత్ మూడిట్లో 2 గెలిచి 4 పాయింట్లతోటి ఐదో స్థానంలో ఉంటే, పంజాబ్ కింగ్స్ అన్ని మ్యాచ్లాడి ఒకే ఒక్క విజయంతో 7th ప్లేస్లో ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్కి ఈ మ్యాచ్ విజయం చాలా అవసరం. మరొక వైపు అటు ఖచ్చితంగానే గుజరాత్ టైటాన్స్ కూడా విజయాన్ని సాధించి తన టాప్ 4 బెర్త్ని మరింత ఖరారు చేసుకోవాలని ఆశిస్తూ ఉంటుంది. అటు శుభ్మన్ గిల్ నేతృత్వంలోని గుజరాత్ టైటాన్స్ సరైనటువంటి ఓపెనింగ్ జోడీ కుదురుకున్నట్టుగా కనబడటం లేదు. సాయి సుదర్శన్ కోర్స్ రెండు మ్యాచ్ల్లోనూ కూడా కీలకమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. ఫస్ట్ మ్యాచ్ అయితే ఏకంగా 45 రన్స్ చేసినా కూడా క్రూషియల్ నాక్ కాబట్టి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడ్డాడు. ఈవెన్ తన లాస్ట్ మ్యాచ్లో కూడా 43 runs, a very useful contribution. ఆ తర్వాత శుభ్మన్ గిల్ ఇంకా ఆశించినటువంటి స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోతూ ఉన్నాడు. అది ఖచ్చితంగానే వాళ్ళని కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. అలాగనే రషీద్ ఖాన్ కూడా ఒక్కొక్క వికెట్ తీస్తూ ఉన్నాడు, కానీ కీలకమైనటువంటి బ్రేక్ త్రూలు ఇవ్వలేకపోతూ ఉన్నాడు. ఈవెన్ బ్యాటింగ్ ఆఫ్ కోర్స్ అతని బ్యాటింగ్ ఎబిలిటీ ఇంకా టెస్ట్ చేయబడలేదు ఈ సిరీస్లో. ఓవరాల్గా అతను బ్యాటింగ్ కనుక వచ్చేట్లయితే మాత్రం చాలా యూస్ఫుల్ కాంట్రిబ్యూషన్ చేయగలిగినటువంటి వాడు. ఈవెన్ లాస్ట్ ఇయర్ ఎడిషన్లో, 16th ఎడిషన్లో దాన్ని మనం చూసాం కూడాను. పర్టికులర్గా సన్ రైజర్స్ హైదరాబాద్కి విరుద్ధంగా ఎలాంటి బ్యాటింగ్ చేశాడు అనేటువంటిది. సో రషీద్ ఖాన్ నుంచి మరింత ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగనే బహుశా లిటిల్ని ఏమైనా తీసుకుంటుందేమో ఈ రోజున, ఖచ్చితంగానే యూస్ఫుల్ పేసర్. సో ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్ కనుక మిడిల్ ఆర్డర్ అండ్ ఓపెనింగ్ జోడీ కుదురుకునేట్లయితే, ఎందుకంటే రాహుల్ టెవాటియా ఇంకా సరైనటువంటి ఇది ప్రదర్శన చేయలేదు. Even for that matter David Miller కూడా ఇంకా తన కిల్లింగ్ ఎబిలిటీని, ఆ బ్యాటింగ్ని చూపించలేకపోయాడు. సో ఓవరాల్గా వీళ్ళందరూ కనుక కుదురుకునేట్లయితే మాత్రం ఖచ్చితంగానే గుజరాత్ టైటాన్స్కి విజయావకాశాలు మెరుగుపడతాయి. అటు మరొక వైపు చూసినట్లయితే ఈవెన్ పంజాబ్ కింగ్స్ పరిస్థితి కూడా దాదాపు అట్లాగనే ఉంది. ఒక శిఖర్ ధావన్ మాత్రం లాస్ట్ మ్యాచ్ 70 రన్స్ చేశాడు. బట్ అతనికి అండగా మిగిలినటువంటి ఆటగాళ్ళు నిలవకపోవడంతో ఖచ్చితంగానే పంజాబ్ కింగ్స్ కూడా ఒక భారీ స్కోర్ చేయడంలో విఫలం చెందుతూ ఉంది. సో ఈసారి ఆ రకమైనటువంటి ఇది బౌలర్లు కూడా స్టెప్అప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. Sai Kishore left arm spinner మంచి యూస్ఫుల్ ఇదే, బట్ లాస్ట్ మ్యాచ్లో అతనికి అవకాశం లేదు. ఈసారి మళ్ళా ఖచ్చితంగానే అతన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్లో స్పిన్కి కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి maybe again he will be in the playing 11. ఏదైనా రెండు టీంలు కూడా వాళ్ళ వాళ్ళ 11ని కూర్పు చూసుకునేందుకు కొంచెం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితిగానే ఉంది. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక ప్లేయర్ కన్సిస్టెంట్గా ప్రదర్శన చేస్తూ ఉన్నప్పుడు అతన్ని కొనసాగించడం వేరుంటుంది. కానీ దాదాపు రెండు టీముల్లో కూడా ఇన్కన్సిస్టెన్సీ అనేటువంటిది స్పష్టంగా కనబడుతూ ఉంది, except that Sai Sudharsan for that matter. So రెండు టీములు, ఎందుకంటే ఇప్పటికే ఆల్మోస్ట్ 15 డేస్ టోర్నమెంట్ అయిపోయింది. దాదాపు టాప్ 4లో ఎవరుంటారు, బాటమ్ 4కి ఎవరు వస్తారు అనేటువంటిది ఒక రకమైనటువంటి అంచనాలకి వచ్చేస్తున్నటువంటి సమయంలో రెండు టీములు ఈ మ్యాచ్లో విజయాన్ని సాధించి పాయింట్ల పట్టికలో తమ స్థానాన్ని మరింత మెరుగుపరచుకోవాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ఉంటాయి. అహ్మదాబాద్ వికెట్ని చూసినట్లయితే కనుక అటు batting first or batting second, whichever it is, almost equal రిజల్ట్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి బహుశా టాస్ పెద్ద ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం లేదు. మరొకవైపు గుజరాత్ టైటాన్స్ ఇదే థర్డ్ సీజన్ మాత్రమే వాళ్ళకి, అందుకని పెద్దగా హెడ్ టు హెడ్ ఏం లేకపోయినా కూడా ఇంతకుముందు జరిగినటువంటి మ్యాచ్ల్ని గమనిస్తే గుజరాత్ టైటాన్స్కే విజయావకాశాలు, విజయ శాతం ఎక్కువగా ఉంది పంజాబ్ కింగ్స్ మీద. సో ఈ రోజున కూడా బహుశా గుజరాత్ టైటాన్సే విజేతగా నిలిచే అవకాశం ఉంది. They have an slight edge over Kings. Thank you.